ఈ రోజు నుంచి అయితే మన బ్లాగ్ స్టార్ట్ అవుతుంది. రెండు బాటిల్ అయితే తీసుకున్నా, మనం కళ్ళు కావాలట వర్షానికి ఎటు పోతున్నా. రోజు అయితే మన బ్లాగ్ అయితే ఇట్నే వస్తాయి. కళ్ళు ఎట్లా అమ్ముతున్నాం, ఎట్లుంది మనకి చుట్టూ తాళ్ళకెళ్ళి అయితే తీసా తీసి రోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేసేది జరుగుతుంది. రోజు మన ఎయిట్కి అయితే మన వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. ఈరోజు అయితే ఇక్కడ మన నాలుగు సెట్లు కనపడుతున్నాయా, ఈ నాలుగు సెట్లు అయితే మనయే. ఇప్పుడైతే అయితే ఎక్కుతానికి అయితే పోతున్నా. చూద్దాం ఎంతకాలం అయితే ఒక్కొక్క సెట్ మీద చూపిస్తా వీడియో తీసి. రోజు మనం ఎట్లా ఇట్లా వీడియోలు తీద్దామని నేనైతే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. మీరు కూడా నాకు సపోర్ట్ చేయరు. రోజు మన సెట్ కాడికి ఓళ్ళు వస్తారు గిరాకీ, కళ్ళు ఎట్లుంది అంటారు టేస్ట్ ఓకే అని చూపిస్తాం మీకు అందరికీ. తెలవాలిగా మన గౌడన్న కళ్ళు ఎట్లా అమ్ముతున్నా కూడా మీకు కూడా చూద్దాం. ఓకే, లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఇప్పుడు మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను. అంతే, పొలాల మధ్యలో అయితే ఉంటాయి మన చెట్లు చూడండి, చిన్న పెద్దగా ఉంటాయి పొలాల మధ్యలో ఉన్నాయి చెట్లు. అది అది కూడా పొలాలలో ఉంటుంది, ఇంకోటి కూడా పొలాల్లో ఉంది. మొత్తం మన పొలాల రాజ్యం మనది. ఇట్లా ఇట్లా వచ్చేయాలి, ఇటు పయించాలి. ఇప్పుడు ఈ చెట్టు ఎక్కాలి, మన మూలొట్టు ఉన్నది చూడండి దీనిపైన. ఇప్పుడు ఇలా ఇలా కళ్ళడవాలి, దీనికి ఒక లొట్టు ఉంది, దానికి రెండు లొట్టు ఉన్నాయి. ఇక్కడైతే కళ్ళు ఇక్కడ అవుతుంది. ఇప్పుడైతే కొడతానికి అయితే వచ్చిన చూపిస్తా. వెయిట్ అండ్ సీ. తాడి చెట్టు దగ్గరికి అయితే వచ్చి ఎక్కుతున్నా. తాడి చెట్టు పైకి వచ్చిన ఇప్పుడే ఒక కళ్ళు వచ్చిన ఇప్పుడే కొడుతున్నా చూడు, మెరేసిన మళ్ళీ ఏమంటే ఇంకా అక్కడ లొట్టు ఉంది, చూపిస్తా కళ్ళు మీకు. కొన్ని నిమిషాలు అయితే ఉండదు చూపిస్తా.
కళ్ళు చూడు ఎంత ఉందో కనిపిస్తుంది అందరికీ, తెల్లగా మస్తు సర్ది కనిపిస్తుంది. ఇప్పుడైతే నేనైతే వరుసుకొని వాళ్ళ కిందికి మనం మెరుసుకొని పోయి కింద అలాగైతే కళ్ళు అయితే పోయాలి మనం. ఇప్పుడు కింద కూర్చున్న చూడండి, కానీ కళ్ళు అయితే కావాలట తీసుకుపోతున్నాం పైన కోసమే. కళ్ళు రెడీగా ఉండి కూర్చొని.
కళ్ళు అయితే అమ్మినా ఇంకో బాటిల్ అయితే దీన్ని పెట్టిన బండికి. ఇంకో సెట్ అయితే ఎక్కుతానికి అయితే వచ్చింది. నెక్స్ట్ సెట్ నేను డబ్బులు అయితే ఫోన్ పే చేసి వాళ్ళు కథం. కళ్ళు అమ్మేసినాం, బాటిల్ నర కథం. ఇంకో బాటిల్ తాడు బండి తలిగించిన, ఈ తాడు మేరేసి అయితే ఇంకో సెట్ ఎక్కుతానికి అయితే వెళ్ళాలి.